అందరికీ నమస్కారం. ముఖ్యంగా బంగ్లాదేశ్లో హిందువులపైన జరిగే గొడవలకు ముఖ్య కారణం, లేదా బంగ్లాదేశ్లో అంతర్గతంగా జరిగే గొడవలకు కూడా ముఖ్య కారణం మనకందరికీ తెలుసు అమెరికానే అని. అమెరికా మరియు పాకిస్తాన్లు కలిసి ఈ గొడవల మొత్తానికి కారణమవుతున్నాయి. అయితే జనవరి ఇరవైలోపు ఎంత చేయవచ్చో అంత చేసేయాలని మాత్రం ఆతృతతో ఉన్నాడు జో బైడెన్ మరియు అతని యొక్క అధికారాలు. ఎటు జనవరి ట్వంటీ తర్వాత చేయడానికి ఏమి ఉండదు అని చేస్తున్నారు, అంటే తెగించారు అన్నమాట. జో బైడెన్ మరియు జార్జ్ సోరోస్లు ఎనభైకు పైబడిన వయస్సులో ఉన్నారు కాబట్టి కేసులు విచారణ అయిపోయేసరికి బతికి ఉండరు. అందుకే చేయగలిగేంత చేస్తున్నారు, అది కూడా భయం లేకుండానే. వెనుకలో ఉన్న ఈ ఫోటో చూడండి. అది బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఉన్న Bangladesh University of Engineering and Technology B U E T campus gate ముందు భారత జాతీయ పతాకాన్ని పెట్టారు. అంటే విద్యార్థులు మన జాతీయ పతాకాన్ని తొక్కుకుంటూ లోపలికి వెళ్ళాలని అక్కడ పెట్టారు. సో ఉద్దేశం చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. వీలున్నంత వరకు బంగ్లాదేశ్లో భారత్కు వ్యతిరేకతను పెంచుకుంటూ పోవడమే. అలా అని బంగ్లాదేశ్ ప్రజలందరూ భారత వ్యతిరేకమని కాదు. కేవలం పది నుంచి ఇరవై శాతం మంది మతమౌఢ్యంలో ఉన్న కొట్టుకుంటున్న వాళ్ళే ఇలా చేస్తూ చేతులారా వాళ్ళ దేశాన్ని రాతి యుగంలోకి తీసుకెళ్లాలని చూస్తున్నారు. వీళ్ళకి ప్రస్తుత ప్రభుత్వం మద్దతు పలుకుతున్నది. మరి వీళ్ళు ఎంతవరకు వెళ్తారు? అకారణంగా ఇస్కాన్ బంగ్లాదేశ్ శాఖ ప్రతినిధి చిన్మయ కృష్ణదాస్ ప్రభును అరెస్ట్ చేశారు. పెట్టిన కేసు ఏంటంటే అది కూడా దేశద్రోహం. చిన్మయ కృష్ణదాస్ ప్రభు గారు హిందువుల హక్కుల కోసం పోరాడుతున్నారు కనుక అది దేశద్రోహం. చిన్మయ కృష్ణదాస్ ప్రభును అరెస్ట్ చేయగానే భారత విదేశాంగ శాఖ నిరసన వ్యక్తం చేస్తే దానికి బదులుగా బంగ్లాదేశ్ ప్రభుత్వం ఒక నోట్ పంపింది భారత్కి. ఆ నోట్ సారాంశం ఏంటంటే, బంగ్లాదేశ్ సర్వసత్తాక దేశం, మా చట్టాలు మాకున్నాయి, వాటి ప్రకారం చర్యలు తీసుకునే హక్కు మాకు ఉన్నది. ఐపీఎల్ వేలంలో బంగ్లాదేశ్ ఆటగాళ్లను బహిష్కరించారు. ఇక మిగిలింది ఎగుమతులను ఆపివేయడమే. ఇక ఉత్తరప్రదేశ్లో అధునాతన టెక్స్టైల్ పార్కును నిర్మిస్తున్నారు యోగీజీ. పనులు శరవేగంగా జరుగుతున్నాయి. మొత్తం బంగ్లాదేశ్ ఎంత చేయగలుగుతుందో దానికి రెట్టింపు రెడీ.
మొత్తం బంగ్లాదేశ్ ఎంత చేయగలుగుతుందో దానికి రెట్టింపు రెడీమేడ్ దుస్తులు కుట్టగలిగే సామర్థ్యంతో దీన్ని నిర్మిస్తున్నారు. మరో రెండు నెలల్లో ప్రారంభం అవుతుంది. ముందస్తుగా ఆర్డర్స్ తీసుకోవడము మొదలుపెట్టారు. ఇక విచిత్రం ఏంటంటే బంగ్లాదేశ్ టెక్స్టైల్ ట్రేడర్స్ మాకు కూడా వాటా ఇవ్వమని అడుగుతున్నారు. ఇక షేక్ హసీనా తిరిగి ప్రధానమంత్రి అయినా కూడా బంగ్లాదేశ్ కోలుకోవడం చాలా కష్టంగా ఉంది. ఇక జస్ట్ మరో పాకిస్తాన్ అవుతుంది. విద్యుత్, ఇంధనం ధరలు ఆకాశాన్ని తాకే రోజులు త్వరలో రాబోతున్నాయి. బంగ్లాదేశ్ వినాశనాన్ని కోరి మరీ తెచ్చుకున్నది. పై జరుగుతున్న మారణ హోమాన్ని భారతదేశంలోని ఒక్క బీజేపీ తప్ప మిగిలిన ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఖండించలేదు. అందులో సినిమా వాళ్ళు అంటే సినీ సెలబ్రిటీలు కూడా ఒక్క పవన్ కళ్యాణ్ తప్ప మిగతా ఏ సెలబ్రిటీ కూడా ఖండించలేదు. మన భారతదేశం యొక్క సైనికుల యొక్క పుణ్యము మరియు త్యాగం వలన బంగ్లాదేశ్కు స్వాతంత్రం వచ్చింది. భారతదేశం పుణ్యమా అని బంగ్లాదేశ్కు ఇండస్ట్రీలు వచ్చాయి. భారతదేశం పుణ్యమా అని బంగ్లాదేశ్కు విద్యుత్ వచ్చింది. అదే భారతదేశం పుణ్యమా అని బంగ్లాదేశ్కు ఆహార ధాన్యాలు సరఫరా అయ్యాయి. ఇలా బంగ్లాదేశ్ అభివృద్ధి చెందిన ప్రతి అడుగు వెనుక భారతదేశం ఉంది. అలాంటి బంగ్లాదేశ్ తమ యొక్క మానవత్వాన్ని మర్చిపోయి తమలో దాగి ఉన్న ఇస్లామిక్ ఛాందసవాదాన్ని, మతతత్వాన్ని బయటపెట్టింది. అందులో భాగంగానే బంగ్లాదేశ్లో ఉన్న హిందువులపై దాడులకు పాల్పడి దారుణాలు చేసింది. ఈ కుతంత్రంలో భాగంగానే ఎంతోమంది హిందువుల ఇళ్లకు నిప్పు పెట్టారు మరియు దోచుకున్నారు. ఇందులో భాగంగానే ఎటువంటి అన్నం పుణ్యం ఎరుగునటువంటి ఇస్కాన్ అధికారులను, ఇస్కాన్ ప్రతినిధులను అరెస్ట్ చేసింది. తమ రాజ్యాంగంలో ఉన్న సెక్యులర్ అనే పదాన్ని కూడా తొలగించింది. మొత్తానికి బంగ్లాదేశ్ ఇస్లామిక్ కంట్రీగా మారి మరో పాకిస్తాన్ అవ్వబోతుంది.